జై జినేందర్, జై గురుదేవ్.
జై గురుదేవ్.
ये Kanaka Mahalakshmi saree centre 1942 में रखा है। आज से जब से जब आपको नया नया मॉडल से आगे आ रहे हैं आपके पास। ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి, guntur. ప్రతి ఐటమ్ మీకు కొత్త ఐటమ్ తీసుకొస్తున్నా, ప్రతిసారి మీకు కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను. ప్రజెంట్ ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి 10 చీరలు 50 చీరలు కొంటున్నారు. ఐటమ్ కూడా చూడండి, సూపర్ ఐటమ్ అండి. అన్ని ప్యూర్ అన్ని ఐటమ్ దీనిలో కలిసి వస్తుందండి. చూడండి, ఈ బేల్లో మీకు 1000 రూపాయల దగ్గర నుంచి 1500 రూపాయల రేంజ్ వరకు చీరలు ఏదైనా కానీ మీకు ఓన్లీ 650 రూపాయలకే Kanaka Mahalakshmi saree centre with catalogue item అండి. ప్రతి శారీకి కేటలాగ్ తో పాటు పౌచ్ కూడా ఇస్తాడనమాట, గిఫ్ట్ ప్యాక్ అనమాట. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా రిటర్న్ గిఫ్ట్ కింద ఆషాఢ మాసం బంపర్ ఆఫర్ ఐటమ్ చూడండి. దాంతో పాటు మీకు ఇది బ్రాసో ఐటమ్ చూడండి. బ్రాసో శారీస్ తో పాటు కింద మీకు లేస్, సన్న లేస్ వచ్చి చాలా లైట్ వెయిట్ ఐటమ్ అంటే చాలా బాగుంటుంది, అద్భుతమైన ఐటమ్ అనమాట ఇది.
Catalogue
టీచర్స్ కి మాత్రం సూపర్ ఐటమ్. డిజైన్ కూడా చూడండి, ఒక్క చీరకి ఒక్క చీరకి సంబంధమే ఉండదండి. ఒక్క శారీకి ఒక్క శారీకి మీకు సంబంధం ఉండదు. ప్రతి శారీ ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అదిగోండి, ఇదే ఐటమ్ మీకు నేను పోయినసారి నేను 1650 రూపాయలకి అమ్మాను. అలాంటి టెసర్ ఐటమ్ అనమాట, ప్యూర్ టెసర్ అనమాట. చూడండి ఎంత లైట్ వెయిట్ ఐటమ్ అంటే అంత లైట్ వెయిట్ ఐటమ్ అంటే బేబీ పింక్ కలర్ తో పాటు మీ ముందుకు వచ్చేసింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ప్రతి ట్రిప్ కొత్త కొత్త శారీస్ తో పల్లో కూడా చూసారు ఎంత బాగుందో. బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్ బార్డర్ అనమాట, జమీందార్ బార్డర్ లాగా బార్డర్ వచ్చేసి మొత్తం tussar silk light weight with blouse అనమాట. 600 మీటర్లతో చీరతో పాటు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ 650 రూపాయలకే మినిమం 5 చీరలు తీసుకోవాలండి. 5 చీరలు తక్కువ మాత్రం హోల్సేల్ లేదు. చూసారు కదా, టాప్ ఐటమ్ అనమాట. ఈ రీసేలర్స్ కి మాత్రం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకి మాత్రం super.
catalogue item,
ప్రతి శారీ కేటలాగ్ ఐటమ్ అనమాట. చూసారుగా, ప్రతి శారీ పోస్టర్ తో పాటు కేటలాగ్ తో పాటు వస్తుంది.
లంగావని టైప్ వచ్చింది ఇది.
ప్రతి మోడల్ మీకు కొత్త కొత్త మోడల్స్ మీ ముందుకు వస్తుంది. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్ కింద మీకు ఐటమ్ తీసుకొచ్చింది చూడండి. సూపర్ ఐటమ్ అండి, అసలు లైట్ వెయిట్ అండి. అసలు ఎంత బరువు తక్కువ ఉంటుంది అంటే మీకు అంత బరువు తక్కువ ఐటంలో గాల్లో తేలిపోతుంది అనమాట చీర, అంత లైట్ వెయిట్ ఫ్యాన్సీ స్టైల్తో మీ ముందుకు వచ్చేస్తుంది. ప్రతి శారీ పోస్టర్ శారీస్ అనమాట, ప్రతిదీ కేటలాగ్ ఐటమ్ అనమాట. అంటే క్లియర్ కట్. ప్రతి ఐటమ్ మీకు కొత్త మోడల్స్ తో కొత్త కొత్త డిజైన్స్ తో కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి సూపర్ శారీస్ కావాలి రిటర్న్ గిఫ్ట్ కింద. రేపు శ్రావణ మాసం రాగానే అత్తగారింటికి వెళ్ళేటప్పుడు చీరలు పెట్టాలి, ఒక 20 చీరలు 15 చీరలు సాంప్రదాయం ఉంటుంది మనకి హిందూ సాంప్రదాయం ప్రకారం. అలాంటి వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్ అనమాట. చాలా లైట్ వెయిట్, ప్రతిదీ కేటలాగ్ ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్తో కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ చూడండి. ఇటు దాంతో పాటు దీనిలో లెనిన్ శారీస్ కూడా వచ్చినాయి అనమాట. లెనిన్ కాటన్ కూడా. ఇది 1150 రూపాయలు నేను అమ్మానండి చీర. బ్లౌజ్ కూడా చూసారు ఎంత హైలైట్ బ్లౌజ్ అయితే.
వా,
ఇట్లాంటి సూపర్ సూపర్ బ్లౌజెస్ తో కనక మహాలక్ష్మి శారీస్ మీ ముందుకు తీసుకొచ్చింది.
ఓన్లీ 650 రూపాయలకి శారీ మాత్రం ఎక్సలెంట్ అనమాట. చూసారుగా మ్యాచింగ్ బ్లౌజ్ కానీ శారీ కానీ, ఇలాంటి శారీస్ కోసమే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతిసారి దౌలాడిద్ది అనమాట. కస్టమర్కి తక్కువ రేట్లో మంచి సరుకు ఇవ్వాలి. ఆల్రెడీ నిన్న కస్టమర్ హైదరాబాద్ నుంచి వచ్చింది. కస్టమర్ కూడా చెప్పారు, జైన్ గారు మీ షాప్లో రాగానే మాకు పాజిటివ్ ఎనర్జీ వచ్చిందండి, కొందామా లేదా అనుకుని వచ్చిన వాళ్ళు కూడా మన దగ్గర కొనుక్కుపోతారు. ఎందుకంటే చాలా reasonable prices, completely north Indian taste లో చూడండి ఐటమ్ ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట.
ఆనియన్ ఉల్లిపొట్టు కలర్.
ఇలాంటి ఉల్లిపొట్టు కలర్స్ తో పాటు లైట్ కలర్స్ తో పాటు పలు బ్లౌజ్ దీని పోస్టర్ తో పాటు మీ ముందుకు వచ్చేసింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. బార్డర్ కానీ శారీ కానీ డిజైన్ కానీ దిమ్మ తిరిగిపోయింది అనమాట. మీకు ఆషాఢ మాసం మంచి ఆఫర్స్ తో మీ ముందుకు తీసుకొచ్చేసింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఒకటి మించిన ఒకటి మోడల్స్ అనమాట. చూడండి మంచి రిటర్న్ గిఫ్ట్స్ కింద కానీ ఏ వయసు వాళ్ళు కదుకోండి. ఇది 2000 రూపాయల చీర అనమాట. ఇది ప్యూర్ ఐటమ్ అనమాట. చూడండి ప్యూర్ జకార్డ్, కంప్లీట్లీ జకార్డ్. అసలు జకార్డ్ లో డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ తో పాటు కింద జమీందార్ బార్డర్ తో పెద్ద బార్డర్ తో మీరు బ్లౌజ్ కానీ పళ్ళు కానీ శారీ కానీ ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇలాంటి ఐటమ్ మీకు 650 రూపాయలకి ఇస్తున్నారంటే మార్కెట్ లో ఎవడు ఇవ్వలేడండి అట్లాంటి ఐటమ్ అండి.
బా డెజిల్స్ పని
ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చిన ఐటమ్ చూడండి. అదిగోండి ఇది శారీ మొత్తం మీకు ఇలా పళ్ళు ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్ తో పాటు 650 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే చూడండి.
ఫ్రెష్ ఐటమే, ఫ్రెష్.
ఇదే మీరు మార్కెట్ లో కొనాలంటే 1500 1600 రూపాయల చీరలు ఏదైనా సింగిల్ సింగిల్స్ వస్తాయండి. దీనిలో రంగులు కావాలి దానిలో రంగులు కావాలి రాదు. ఎందుకంటే ఇది మెయిన్ సీజన్ ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో ప్రతి కస్టమర్కి ఏంటంటే వాళ్ళందరూ తెలిసిందనమాట, మంచి చీరలు ఈ టైంలో తక్కువ రేటుకు దొరికింది. ఎందుకంటే కంపెనీ వాళ్ళకి కూడా ఎంత తొందరగా సేల్ తక్కువ
ఎంత తొందరగా సరుకు ఇచ్చేయాలి, ఖాళీ చేయాలి.
ఎంత తొందరగా సరుకు ఇచ్చేసేయాలి. మళ్ళీ వచ్చేది లైన్ సార్ పండగలు అనమాట. పండగలకి ఇంకా కొత్త కొత్త మోడల్స్ తయారు చేయాలి కాబట్టి ప్రతి కంపెనీ కూడా మనకు ఐటమ్ ఇచ్చేస్తాడు అనమాట. మీకు చాలా రీజనబుల్ రేటుతో మీకు వస్తుందండి ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ అండి. మిక్స్ అనమాట ఇది. ప్రతి డిజైన్ సింగిల్ అనమాట. ప్రతి డిజైన్ సింగిల్, ప్రతి డిజైన్ కి పోస్టర్ తో సహా వస్తుందండి.
క్లాస్ డిజైన్స్,
చూసారా మీరు బ్లౌజ్ కానీ అసలు చూడండి, బ్లౌజ్ చూడండి అంత వర్క్ చేపిస్తుంటాను తీసుకుంటాను మీకు 700 800 రూపాయలు. అలాంటి శారీస్ కనక మహాలక్ష్మి శారీస్ మీకు ఓన్లీ 650 రూపాయలకే మినిమం 5 చీరలు తక్కువ మాత్రం లేదండి. చూసారు కదా డిజైన్స్ కానీ కలర్స్ కానీ ప్రింట్స్ కానీ ఎక్సలెంట్ డిజైన్స్ అండి.
completely fresh item.
Item మాత్రం ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. చాలా బాగుంటుంది రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇవ్వడానికి. పౌచ్ ప్యాకింగ్ వచ్చిందండి. అలా పౌచ్ కొనాలంటేనే 50 రూపాయలు పైన ఉంటుంది. అలాంటిది మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ 650 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ఇది గుంటూరు కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర అండి. మార్వాడి షాప్ అంటే చాలా నోటెడ్, చాలా పాత షాప్ అనమాట. చూసారు డిజైన్ కానీ క్వాలిటీ కానీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు ఎలాంటి వాషింగ్ మిషన్ వేసుకున్నా కూడా మీకు ఎలా నలిపినా కూడా మీకు సరుకు ఏమవుదమ్మా, అంత గ్యారంటీ సరుకు అనమాట.
Oh you కరో పాపా.
చూసారు సరుకు మీరు ఎలా అయినా నలుపుకోండి, మీ సరుకు ఏమవుదన్నమాట, అంత గ్యారంటీడ్ ఐటమ్ ఉంటుంది. రింకల్ ఫ్రీ, చాలా light weight, చాలా లైట్ వెయిట్ స్టాండర్డ్ ఐటమ్ అనమాట.
Zero
ఇట్లాంటి ఐటమ్స్ కోసమే Kanaka Mahalakshmi sari centre ప్రతి
Daily full day వేసుకున్నా బాగుంటాయి ఇవన్నీ. ఫుల్ డే వర్కింగ్ లేడీస్ వేసుకోండి, ఎంత బాగుంటుందో,
చికాకు పుట్టదు,
బాగుంటది, ఫ్రెష్గా ఉంటది మీకు
లైట్ వెయిట్
ఇది చూడండి లెనిన్ కాటన్, దానిలోనే linen cotton digital print with album.
ఇస్త్రీ
ప్రతి శారీకి పోస్టర్స్ వస్తుంది అనమాట.
విత్ జరీ డోరియాస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు. అర్జున్ అబ్బా
ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇట్లాంటి ఐటమ్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం తీసుకొచ్చింది. ఓన్లీ 650 రూపాయలకి బ్రాసో డిజిటల్ బార్డర్ తో పాటు కింద రిబ్బన్ లేస్ తో పాటు విత్ పౌచ్ ప్యాకింగ్ అనమాట.
బ్రాసో
ఐటమ్ కూడా చూడండి, ఒక్కటి మించిన ఒకటి మిస్ కాకండి మేడం గారు. ఎంత తొందరగా వచ్చింది అంత తొందరగా కొనుక్కొని వెళ్తే మీకు చీరలు అందుతాయి.
కంప్లీట్లీ ఫ్రెష్ బాబా,
తర్వాత మాత్రం మీరు స్క్రీన్ షాట్లు పెట్టినా కూడా ప్రయోజనం లేదు. చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి, చాలా లిమిటెడ్ స్టాక్. చాలా మంది అంటారు నాకు బరువు తక్కువ కావాలి, డైలీ యూజ్ చేయడానికి కావాలి, మెత్తటి కావాలి అనుకుంటే వాళ్ళ కస్టమర్స్ కి మాత్రం ఇది మంచి బంపర్ ఆఫర్ అనమాట.
మెత్తటి చీరలు.
ఐటమ్ మాత్రం డిజైన్స్ తో పాటు ప్రతి డిజైన్స్ కొత్త డిజైన్స్, 10 గ్రాములు కూడా ఉండదండి చీర, అంత లైట్ వెయిట్ అనమాట ఐటమ్.
10 గ్రామ్ 10 గ్రామ్ 10
కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి ఎంత బాగున్నాయి అంటే ఇట్లాంటి శారీస్ కట్టుకుంటే ఇలాంటి డిజిటల్ ప్రింట్లు కట్టుకోవాలండి. ఊరికే ఆకులు కొమ్మలు చెట్లు కట్టుకొని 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 మీ వయసు అంతా అయిపోయింది. కానీ ఇలాంటి శారీస్ కట్టుకుంటే కనుక మీరు మళ్ళీ టీనేజ్కి వచ్చేస్తారనమాట. అలాంటి డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీస్ అంటే ప్రతి డిజైన్స్ తో మీ ముందుకు వస్తుంది. అసలు చీర చూడండి, లంగావోణి మోడల్లో కూడా ఎంత బాగుందో.
కంప్లీట్లీ ఫ్రెష్ ఐటమ్
అలాంటి కలర్స్ క్వాలిటీ కానీ ప్రింట్స్ కానీ చాలా ఎక్సలెంట్ అండి. ఇలాంటి మ్యాచింగ్స్ అన్ని కాస్ట్లీ రేంజ్ అనమాట. ఎన్ని కాస్ట్లీ రేంజ్ ఐటమ్ కూడా దీనిలోనే లంగావోణి మోడల్ కూడా వచ్చింది అనమాట. అలాంటి శారీస్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ప్రతి డిజైన్ యూనిక్ డిజైన్స్ అనమాట.
ఇది లంగా మోడల్ మోడలే,
ప్రతి design unique designs.
bus bus
అలా యూనిక్ డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ గుంటూరు అండి. మీ ముందు ప్రతి శారీ ప్రతి డిజైన్ కొత్త కొత్త డిజైన్స్ తో ముందుకు వస్తుంది.
కంప్లీట్లీ ఫ్రెష్ ఐటమ్ అండి, ఏది మిస్టేక్స్ ఉండవు.
ఇది చూడండి, ఈ శారీ చూడండి, 1650 రూపాయలు పైనే ఉంటుంది ఐటమ్.
मैं बोलियो बोलो ఫ్రెష్,
ఇట్లాంటిది లెనిన్ కాటన్ మీద సింపుల్ వర్క్ అనమాట. అసలు ఇంత లైట్ బ్లూ చీర మీకు ఎప్పుడు దొరకదండి. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందండి, అంత బాగుంది. వర్క్ చూపించమ్మా,
కంప్లీట్లీ ఫ్రెష్ ఐటమ్.
కంప్లీట్లీ
కంప్లీట్లీ work. అసలు పల్లో కానీ మొత్తం కతాన్ వర్క్ పల్లో వచ్చేటప్పుడు మీకు బ్లౌజ్ కూడా దీంతో పాటు బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు, 1 మీటర్ బ్లౌజ్. ఇలాంటి సరుకు కోసం మీరు తప్పకుండా రావాల్సిందేనండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ కనుక. మీరు రాకపోతే మంచి మంచి సరుకు మిస్ అయిపోతారు. మార్కెట్లో ఏదో పిచ్చి సరుకు కొనుక్కొని మీరు ఆనందపడే బదులు ఒక్కసారి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కనుక వచ్చి చూడండి, విజిట్ చేయండి చాలు. ఆటోమేటిక్ మీకు మీ దానిలో పాజిటివ్ ఎనర్జీ వచ్చేసింది. మీరే 4 చీరలు కొనేవాళ్ళు 10 చీరలు కొంటారన్నమాట. అంత గ్యారంటీ ఇస్తాను ఐటమ్ మాత్రం.
ఇది కంప్లీట్లీ ఫ్రెష్ ఐటమ్ అండి, నేను చెప్తానే ఉన్నాను. కంప్లీట్లీ 100% ఫ్రెష్ ఐటమ్. దీనిలో రిమార్క్స్ కానీ ఏముండదు. కంపెనీ వాళ్ళ దగ్గర ఎంత స్టాక్ ఉంటే అంత స్టాక్ మొత్తం ఎత్తేస్తాం కాబట్టి మనకు ఆ రేట్ స్పెషల్ డిస్కౌంట్ రేట్స్ ఇస్తారు. ఇవే శారీస్ మీరు బయట మార్కెట్లో కొనాలన్నా, సెట్ వైస్ కొనాలన్నా మీకు కనీసం మినిమం 1200 రూపీస్ ఉంటుందండి శారీ. ఇది శారీ చూస్తున్నారా, మొత్తం డిజిటల్ ప్రింట్స్ వచ్చేసి మొత్తం స్వరోవ్స్కి వర్క్ వస్తుంది శారీకి కూడా. ఇదిగోండి శారీ మొత్తం స్వరోవ్స్కి వర్క్, జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ A1 number 1 item madam, చూసుకునే పని ఉండదు. బోలో
అసలు బ్లాక్ ఉందండి, కలర్ ఉందండి, క్లాత్ ఉందండి, అసలు మీగడేనండి. పాల మీద మీగడ కూడా అంత మెత్తగా ఉండదేమో కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ మాత్రం దిమ్మ తిరిగే డిజైన్స్ వచ్చేసినాయండి. కావాల్సిన వాళ్ళు రావాల్సిందే మీరు. అస్సలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ బ్రైట్ కలర్స్ తో పాటు మీ ముందుకు తీసుకొచ్చింది Kanaka Mahalakshmi sari centre. Top to top designs అనమాట. ఇవన్నీ ఏంటంటే షోరూంలో వచ్చే డిజైన్స్ అండి. అలాంటి డిజైన్స్ మనం సెలెక్ట్ చేసి తీసుకొస్తాం అనమాట.
boutique taste, boutique
ఇవన్నీ 1000 రూపాయలు పై రేంజ్ ఐటమ్ అండి. బ్లౌజ్ చూడండి, పళ్ళు చూడండి, పోస్టర్ చూడండి. అసలు పోస్టర్ చూస్తేనే మీకు కొనాలనిపించే అంత ఆనందపడిపోతారనమాట మీరు. అలాంటి ఐటమ్స్ మనం ఎప్పుడు తీసుకొచ్చేది. ప్రతి శారీ డిఫరెంట్.
ఇవన్నీ కొత్త కలర్స్, కొత్త colours, different colours, English colours, అన్ని వెరైటీ వాళ్ళకి పనికొచ్చే కలర్స్.
different colours, ఏ ఏజ్ రేంజ్ అయినా సెట్ అవుతుంది ఐటమ్.
ఏ ఏజ్కైనా సెట్ అయిపోతుంది. మేము
ఇలాంటి డిజైన్స్ కోసం కస్టమర్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఈ కలంకారీ డిజైన్స్ తో పాటు కలంకారీ డిజైన్స్ చూడండి, బార్డర్ కానీ పళ్ళు కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్ ఐటమ్ అనమాట.
కలంకారీ, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇట్లాంటి ఐటమ్స్ కావాలంటే మీరు మర్చిపోకుండా అడ్రస్ గుర్తుంచుకోండి. Kanaka Mahalakshmi sari centre, Guntur, Kothapeta Gandhi బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే 1942 నుంచి ఏకైక షాప్ ఉన్నది ఇదొకటేనండి. ఎంతో మంది మార్కెట్లో వచ్చి వెళ్ళిపోయారు, కానీ మనం మాత్రం మీ ప్రేమతో స్టాండర్డ్ గా ఉండిపోయాం. అట్లాంటి స్టాండర్డ్ రకాలు ఇవ్వటే జన యాడ్ కూడా కలవరిస్తున్నారు అనమాట. అది ఇలాంటి కడీ ప్రింట్ శారీస్ కూడా మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఆ రేటుకి తీసుకొస్తుందంటే ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్తున్నాను కాదు, ఒక్కసారి మీరు వచ్చి ఆలోచించండి. పల్లో కానీ చూడండి, ఇది ఎంత అద్భుతమైన పల్లో ఇచ్చాడో. శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపించాలంటే మీకు మాకు కష్టం అవుతుంది కాబట్టి షార్ట్ వీడియో తీస్తున్నాను. కావాల్సిన వాళ్ళు సెలక్షన్ చేసుకోండి, వీడియో కాల్ చేసి మీకు ఆ ఫెసిలిటీ మీకు ఇస్తాం అనమాట. నంబర్లు ఇస్తాం మీకు వీడియో కాల్ చేయడం. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుంది, ఎంత బాగున్నాయి డిజైన్ కానీ కలర్ బార్డర్ కానీ ఎంత ఎక్సలెంట్ బార్డర్లతో మీ ముందుకు తీసుకొస్తుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్.
ఇప్పుడు మార్కెట్ అంతా కాంట్రాస్ట్ బార్డరే.
ప్రతి ట్రిప్ కొత్త కొత్త డిజైన్స్ తో మీ ముందుకు తీసుకొస్తుంది. బాబా అసలు ఏం డిజైన్లు అండి ఈ డిజైన్లు, ఏందండి ఈ డిజైన్లు, గాల్లో తేలిపోతుందండి చీర. అసలు ఈ కలర్ కి ఈ మ్యాచింగ్ ఇచ్చి చీరకి ఎంత కల పెంచాడంటే అంత కళ చేశాడనమాట.
పల్లో దేకో పల్లో.
అంత కలర్ఫుల్ శారీసే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చేది. పళ్ళు సూపర్ కలర్ అండి. జాకెట్ కూడా ప్లెయిన్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది అనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు దీనికి. ఇది ఏజ్ లిమిట్ లేకుండా శారీస్ అనమాట తెప్పించేది మనం.
చాలా లైట్ వెయిట్,
చాలా లైట్ వెయిట్ అండి. మీకు కాటా వేసుకుంటే 10 గ్రాములు కూడా వచ్చిందో లేదో నాకు అంత మాత్రం తెలియదు.
డౌట్
అంత చాలా లైట్ వెయిట్ ఐటమ్ అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ప్రతి ట్రిప్ బస్సు బ్లౌజెస్ ఉన్నాయండి. ఏందండి బ్లౌజెస్? మగ్గం వర్క్ చేసిన ప్యూర్ లెనిన్ చీర అండి ఇది. 1100 రూపాయల చీరకి 1000 రూపాయలు జాకెట్ ఇచ్చాడు. చూసారా జాకెట్ చూడండి ఎంత బాగున్నాయి.
చాలా క్లాస్,
అలాంటి క్లాసికల్ డిజైన్స్, అలాంటి క్లాసికల్
సెలబ్రిటీ శారీస్.
హలో,
డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ తీసుకొస్తుంది.
వీడియో కాల్ వైటి వాడు,
24 గంటల కస్టమర్ ఆలోచనతోనే మేము పెట్టుకుంటాం అనమాట.
వీడియో కాల్ ఉంది, వైటి వాడు.
ఎందుకంటే కస్టమర్లకి మంచి చీర ఇస్తే వాళ్ళు నలుగురు చెప్తారు. ఊరికే టీవీల్లో యాడ్ ఇచ్చుకుంటే సెలబ్రిటీని పెట్టుకుని వీడియోలు తీపిస్తే కాదు, నేనే నా షాపు సెలబ్రిటీ అనమాట. అలాంటి వీడియోలు మీకు చూపిస్తున్నాను, ఒరిజినల్ ఐటమ్ చూపిస్తున్నాను అనమాట. ఏదో పిచ్చి రకాలు చూపించి మిమ్మల్ని మోసం చేయడం కాదు. అంతకు ముందు కూడా కొన్నోళ్ళు కూడా చూడండి మన దగ్గర డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఐరి
అసలు ఈ డిజైన్స్ ఎక్కడ దొరుకుతాయండి మీకు? మార్కెట్లో దొరకదండి. ఎందుకంటే ప్రతి శారీ మనం ఎతికి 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 తీసుకొస్తాం. ఏ ఏజ్ వాళ్ళు, నలుపు ఎరుపు చామంచ, ఏ వయసు వాళ్ళకైనా ఏ కలర్ వాళ్ళకైనా కూడా సెట్ అయ్యే డిజైన్సే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తేలిపోతుందండి. లోపల పేపర్ బరువు కూడా లేదండి చీర. వాస్తవంగా చెప్తున్నాగా లోపల పేపర్ కూడా బరువు లేదు. చాలా మంది సీనియర్ సిటిజన్స్ టీచర్స్ కంటారు నాకు బరువు వద్దండి బరువు వద్దండి అట్లాంటి వాళ్ళు ఒకసారి రండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో ప్రతి చీర యూనిక్ డిజైన్స్ అనమాట. ప్రతి డిజైన్ యూనిక్ డిజైన్స్ చూసారుగా. బ్లౌజ్ కానీ పోచంపల్లి శారీకి ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ అండి.
పోచంపల్లి శారీ
ఇలాంటి ఐటమ్ అండి మేడం ఇస్తే ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళి మీరు అమ్మండి, రూపాయికి రూపాయి మీరు సంపాదిస్తారనమాట. అంత గ్యారంటీ నేను ఇస్తాను. అసలు కడీ ప్రింట్ లో కూడా చీర చూడండి ఎంత బాగున్నాయో. సూపర్ చీర అండి. 650 రూపాయలు మినిమం. 5 చీరలు తీసుకోవాలి. కంప్లీట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కట్టది బాలేరియా
ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్లో కింద పెట్టండి. దాన్ని బట్టి మాకు అర్థమైద్ది అనమాట ఎక్కడెక్కడి వరకు మా వీడియో వెళ్తుంది అనేది. డిజైన్స్ కూడా చూసుకోండి ఎట్లా ఉన్నాయి, ఒక్కటి మించిన డిజైన్స్. బా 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 ఏం వర్క్ ఇచ్చాడండి. వర్క్ మాత్రం సూపర్గా ఇచ్చాడు మేడం గారు. దీనిలో మాత్రం వర్క్లు మాత్రం సూపర్ సూపర్ వర్క్ ఇచ్చాడు. అసలు ఏం చీర అండి ఈ చీర, అసలు మైండ్ బ్లోయింగ్ అండి.
బా
ఇది ఇటు నలుపు కాదు ఇటు గ్రే కాదు, అలాంటి షేడ్స్ అన్నమాట.
ఎలిఫెంట్.
ఇది ఎలిఫెంట్ గ్రే షేడ్ చూశారుగా. పల్లో కానీ బ్లౌజ్ కానీ ఎలా ఇచ్చాడో అసలు బ్లౌజ్ సూపర్ ఇచ్చాడండి.
మొత్తం పార్టీ వేర్.
బ్లౌజ్ కూడా సూపర్ సూపర్ డిజైన్ ఇచ్చాడు. శారీ ఓపెన్ చేయాలనిపించింది నాకు శారీ చూడంగానే. నేను నలుపు తొడుక్కోను అలాంటి వాళ్ళకి ఎర్రటి వాళ్ళకి మాత్రం ఈ చీరలు ఇలాంటి డిజైన్స్ మీకు రావండి. యాంటిక్ డిజైన్స్ అన్నమాట. బ్లౌజ్ కూడా చూడండి, చాలా హెవీ బ్లౌజ్ ఇచ్చాడు దీనిలో. బ్లౌజ్ కూడా చూసారు, వర్క్ కూడా చూసారు, కింద బార్డర్ స్టైల్లో వర్క్ మొత్తం ఇచ్చాడు. అదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత యాంటిక్ బ్లౌజ్ ఇచ్చాడు. సూపర్ బ్లౌజ్ అండి. క్లాత్ కూడా, బ్లౌజ్ క్లాత్ కూడా మీకు చాలా సాఫ్ట్ గా ఉంటుంది, గుచ్చుకోదు. అలాంటి శారీస్ అంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటేనే ఒక బ్రాండ్ అంబాసిడర్ అన్నమాట. అది మార్వాడి షాప్ అంటే నోటెడ్. ఎప్పటికి ఎప్పుడు నుంచి అప్పటి వరకు ఎప్పటికెప్పుడు కొత్త కొత్త డిజైన్స్ మీ ముందుకు తీసుకొస్తుంది కనక మా బోల్జా బాబాయ్.
అన్ని వేరే వేరే టేస్ట్గా ఉన్నాయి, కలర్స్ వేరే, డిజైన్స్ వేరే, అన్ని వేరేగా ఉన్నాయి. క్వాలిటీ కూడా అన్ని వేరేగా ఉంటుందండి, చూసుకోండి.
మెయిన్ ఇది వచ్చేసి
ఇది ఓన్లీ రెడ్ కలర్ శారీస్, లేడీస్ రెడ్ వేసుకుంటారు, వాళ్ళ కోసం కూడా బాగుంటాయి ఈ శారీస్. అన్ని టేస్ట్ శారీస్ ఉన్నాయండి.
రేపు వచ్చేది నెక్స్ట్ శ్రావణ మాసం అమ్మ. మీరు పచ్చీరలు తీసుకుని ఇంట్లో పెట్టుకున్నా కూడా ఎవరన్నా చుట్టాలు వచ్చారనుకోండి, టక్కన పౌచులతో పాటు ఒక ఆకు తాంబూలం ఇస్తే వాళ్ళు హ్యాపీగా తీసుకుని వెళ్తారండి. కట్టుకున్న తర్వాత కూడా మీకు మళ్ళీ
చూడండి, కంప్లీట్లీ వేరేగా ఉంది.
వర్క్ వచ్చింది మొత్తం శారీ అంతా కింద బార్డర్లో వర్క్ ఇచ్చారు.
ఇండో వెస్టర్న్ అంటారే ఆ టైప్ లోనే ఇప్పుడు కల్చరల్ వైజ్ ఇట్లా వచ్చినాయండి.
సరే ఈ డిజైన్ చూడండి మేడం, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది. అట్లాంటి శారీస్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం ఎతికి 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 తీసుకొస్తా. ఎందుకంటే మంచి చీరలు కట్టియాలి మన ఆడపడుచులకి, ఎందుకంటే వాళ్ళ ప్రేమ అభిమానం ఎప్పటికీ తగ్గకూడదు మన మీద.
మెయిన్ ఏంటంటే కంపెనీ వాళ్ళు కూడా మన ఫేవర్లో ఉంటారండి. మనం సెలెక్ట్ ఏ కంపెనీ వాడు సెలక్షన్ ఇవ్వడు, మన కంపెనీ వాడు మన ఫేవర్లో ఉండి, సార్ మీకు ఏ టైప్ కావాలి, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మా దగ్గర సరుకు తీసుకుంటున్నారు కాబట్టి మీకు ఏ టైప్లో కావాలో ఆ టైప్లో శారీస్ తీసుకోండి. వాళ్ళే మంచి మంచి మనం చెప్పే పని కూడా లేదు, వాళ్ళే మార్కెట్లో ఉన్న ట్రెండింగ్ డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ చూసి వాళ్ళే ఏరీస్ పెట్టేస్తారండి.
ఏమండి నేను అంటున్నాను చూసారా, మీకు ఒక్కొక్క చీర 1600 దగ్గర నుంచి 1500 వరకు ఉంటుంది. అసలు చూడండి కింద లేస్ చూడండి, ఎంత నీట్గా ఇచ్చాడో వర్క్, ఎంత లేస్ వర్క్ ఇచ్చాడో చూడండి. వర్క్ కూడా ఎంత బాగుంది. సో క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉందంటే ప్యూర్ లెనిన్ మీద ప్యాచ్ వర్క్ అనమాట కింద. ఇలాంటి సరుకు మీకు దొరకదండి, కంప్లీట్గా దొరకదు.
ఖోలో
ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ మేడం. చూడండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ అనమాట.
ఆహా ఆహా
ఇట్లాంటి సరుకు కోసం మీరు కంప్లీట్గా రావాల్సిందే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి. మార్కెట్లో మీకు ఇలాంటి డిజైన్స్ దొరకండి. చూసారుగా సేమ్ పల్లోలో ఏ ప్రింట్ ఇచ్చాడో కింద బార్డర్లో కూడా అదే ప్రింట్ ఇచ్చాడు. ఇలా లేస్ కుచ్చులు పోసినట్టు మొత్తం శారీ కుచ్చులు పోసి లేస్ ఇచ్చాడు. ఎంత బాగుందంటే ఎంత బాగుంది. ఇలాంటి శారీస్ కోసం మీరు ఎదురు చూడాల్సిందేనండి. ఎప్పుడెప్పుడు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళ వీడియో వస్తుందా? మెయిన్ మంది హోల్సేల్ అండి, రిటైల్ అనేది మైండ్లో కూడా పెట్టుకోకాకండి. 5 చీరలు కొనాలనుకుంటేనే ఫోన్ చేయండి, ఎందుకంటే డిజైన్స్ మన దగ్గర దాదాపుగా 200 నుంచి 300 డిజైన్లు ఉంటాయి.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగా ఇచ్చాడో బ్లౌజ్. ఇలాంటి బ్లౌజ్ తో మీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చాలా క్లాస్ ఐటమ్ అన్నమాట.
సన్న డిజైన్, క్లాస్ బ్లౌజ్,
ఎంత హైలీ క్లాస్ ప్రింట్ కానీ చూడండి, సూపర్ సూపర్ డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చిందంటే ఆలోచించండి.
హ్యాండ్స్ కూడా మీకు ఇది వస్తుంది.
24 గంటలు మీ గురించి ఆలోచించేది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఒకటే. అర్థమైందా? బ్రాండ్ అంబాసిడర్ అనమాట. శారీస్ లో మాత్రం మీకు ఎక్కడ దొరకండి నార్త్ ఇండియన్ టేస్ట్ మొత్తం తీసుకొస్తానమాట, దౌలాడి దౌలాడి. అలాంటి డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ప్రింట్ కూడా చూడండి, డిజిటల్ ప్రింట్లు అనమాట. ఇలాంటి ప్రింట్స్ మీకు ఎక్కడ దొరకదండి మార్కెట్లో మాత్రం.
మార్కెట్లో ఏదో పిచ్చి క్వాలిటీ కొనుక్కొని మోసపోయే బదులు ఒక్కసారి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో వచ్చి శారీస్ కొనండి. దాని సాటిస్ఫై కానీ, ఆ ఫీలింగ్ కానీ, ఆ హ్యాపీనెస్ కానీ ఆటోమేటిక్ మీకే అర్థమైంది అనమాట. అలాంటి టేస్ట్ డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొస్తుంది. ప్రతి డిజైన్ యూనిక్ అనమాట. చూడండి ఈ డిజైన్ చూడండి ఎంత యూనిక్ ఉన్నాయి. అలాంటి యూనిక్ డిజైన్స్ తీసుకొచ్చేది. ప్రతిదీ పౌచ్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. ఇవాళ ఈ పౌచ్ కొనడానికి వెళ్తాను 50 రూపాయలు ఉందండి. అలాంటిది మీకు గిఫ్ట్ ప్యాకింగ్ చేసుకోవచ్చు. మినిమం 6 చీరలు తీసుకోవాలి. డిజైన్స్ కూడా చూసారు కదా, అసలు ఏందండి ఈ డిజైన్లు. మీరు నేను వద్దన్నా మీరు 6 అంటున్నాను నేను, కానీ మీరు 10 చీరలు పైన కొంటారండి. 10 చీరల పైన కొంటారండి, అది మాత్రం గ్యారంటీ ఇస్తున్నాను మీకు.
कपड़े हो जबरदस्त।
అలాంటి డిజైన్స్తో మీకు ముందుకు తీసుకొచ్చేసింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. ఏం వర్క్లండి, వర్క్ చేపిస్తేనే తీసుకుంటారండి మీకు 1000 రూపాయలు 1500 అలాంటిది.
आज आज होनो कटेलो।
అలాంటి ఐటమ్ మీరు బంగారానికి డబ్బులు పెట్టే బదులు బట్టలకు పెట్టకండి, ఎక్కడ పోదు. మీ బీరువా నిండా ఉంటుంది, మీ పక్కనే ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుక్కోవచ్చు. నా దగ్గర సరుకు ఎలా ఉంటుంది అంటే మీరు ఇలా ఒంటి మీద కట్టుకునే చీర మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ మీకు బీరువాలో నుంచి బయటికి రాకూడదు అనమాట. అలాంటి డిజైన్స్ తీసుకొస్తాను అనమాట మీకోసం. ప్రతిసారి యూనిక్ డిజైన్స్తో 300 చీరలతో మీ ముందుకు తీసుకొచ్చింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పోచంపల్లి. అసలు బార్డర్స్ ఏందండి ఈ బార్డర్లు, ఒక్కొక్క ప్రింట్ ఒక్కొక్క డిఫరెంట్ అండి.
एक एक ప్రింట్ బోలో పాపా.
పోచంపల్లి ఉంది, లెనిన్ ఉంది, జరీ ఉంది.
పోచంపల్లి ఉంది, టెంపుల్ బార్డర్ ఉంది, మీకు బాందిని ప్రింట్ ఉంది,
అసలు ఈ కలరు బార్డర్ ప్రింట్ చూడండి. అదృష్టం మాత్రం మీరు చెక్ చేసుకోవాలంటే ఒక్కసారి ఆషాఢ మాసం స్పెషల్ ఐటమ్ చూడండి. మీరు చూస్తే మాత్రం మీరు మర్చిపోరు, మళ్ళీ గ్యారంటీకి వస్తారు. అసలు చూసారా బాందిని ప్రింట్స్ లో కూడా Kanaka Mahalakshmi sari Centre Guntur అండి.
satin border.
టాప్ టు టాప్ డిజైన్స్ తీసుకొస్తుంది. నా వీడియోలు చూసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో మిస్సెస్ చెప్తున్నారు అనమాట, వెళ్ళండి అమ్మా కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి, వాళ్ళు డిజైన్లు చూస్తుంటుంటే మీకు ఎక్కడ మార్కెట్లో దొరకదు, అట్లాంటి డిజైన్స్ తెస్తున్నారు జైన్ గారంటే.
రాత్రి ఊంగ్ नहीं आवे।
మనకి మొత్తం నార్త్ ఇండియన్ టేస్ట్ ఎక్కువ అండి, ఎందుకంటే మాకు వచ్చే మొత్తం నార్త్ ఇండియన్ కస్టమర్స్ కాబట్టి ప్రతి కస్టమర్కి కూడా సాటిస్ఫై అయ్యే డిజైన్స్తో మీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చూడండి. డిజైన్స్ కానీ పౌచ్ కానీ ప్రతి ఇప్పుడు వరకు మీరు ఇన్ని చీరలు చూసారంటే ఒక్క చీరకు ఒక చీరకు ఏమన్నా సంబంధం ఉందా? అలాంటి సరుకండి మనం తీసుకొచ్చేది. 1500 దగ్గర నుంచి 1500 దగ్గర నుంచి 1000 రూపాయల చీరలు మొత్తం మీకు ఏదైనా కానీ 650 రూపాయలు మినిమం అండి కాస్ట్. 5 చీరలు మినిమం తీసుకోవాలి, తక్కువ మాత్రం లేదు. దయచేసి తక్కువ విషయంలో మాత్రం ఫోన్ చేయకాకండి. కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి, మీకు ఏ టైం కావాలంటే ఆ టైంలో.
డిజైన్ బాగాలేదో రాత్రి ఊంగ్ नहीं आवे।
డిజైన్స్ చూస్తుంటుంటే మీకు రాత్రి నిద్ర పట్టదండి. చూడండి డిజైన్స్ చెప్తున్నాను కాదు, ఇది నిజం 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 ఎప్పుడు నిప్పులాగూడదు అనమాట. అది అట్లాంటిది డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చింది.
वो खोलो।
బాబా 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 మళ్ళీ ఇంకో వైట్లో లేస్లో చూడండి, ఇంకో ప్రింట్లో వైట్లో లేస్ వచ్చి ఎంత బాగుందో డిజైన్. అసలు హైట్ పర్సనాలిటీ కనుక ఉంటే కడితే ఏం డిజైన్లు అండి చూడండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎలా ఉన్నాయంటే మీకు రాత్రి నిద్రలు పట్టవండి, అంతంత బాగుంటాయి డిజైన్స్. ప్రతి డిజైన్ యూనిక్ డిజైన్ అనమాట. చూసారుగా ఇందాక ఇంకో లేస్లో క్రీమ్ కలర్ చూపించాను, దీంతో పాటు ఇంకో చీర వచ్చింది చూడండి. అసలు ఎట్లా ఉన్నాయంటే ఎట్లా ఉన్నాయి. అలాంటి సరుకు కోసమేనండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఫేమస్ అనమాట. మార్కెట్లో మీకు సూరత్ వెళ్ళి కూడా చాలా మంది మోసపోయారు. అలా కస్టమర్ వచ్చారు, ఏమండి నేను సూరత్కి వెళ్ళి 20 లక్షల రూపాయలు సరుకు కొన్నానండి, ఇంటి దగ్గరకు వచ్చేటప్పుడు నాకు అయ్యేం రాలేదండి, చాలా వరకు మసిగుడ్లు పంపించాడండి సూరత్. అంటే ఏమండి, ఒకటి కొత్తగా ఎవరైనా వెళ్తే ఎవరినైనా మోసం చేస్తారండి. మనం ఏంటంటే 1942 నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మనల్ని ఎవడు మోసం చేయడు. ఎందుకంటే మనల్ని మోసం చేయాలంటే అవతల భయపడాలి ముందు. అలాంటి సరుకు కోసం మనం వెతుకుతాం అనమాట. చూసారు ఇక్కడ డిజైన్స్ ఎలా ఉన్నాయో, అసలు గోల్డెన్ ప్రింట్తో ఫాయిల్ ప్రింట్తో పాటు అసలు డిజైన్స్ కానీ చూడండి. అసలు ఏ స్టైల్ వయసోళ్ళకి కూడా నేను ఇది కట్టుకోలేను, నాకు ఇది అవసరం లేదు అనే ఫీలింగ్ అనే మాట కూడా రాకుండా అసలు ఏముందండి స్టోన్ వర్క్, జబర్దస్త్ వర్క్ అండి. ఇలాంటి శారీస్ అండి ఓన్లీ 650 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చిందంటే మీ గురించి ఆలోచించండి.
खोलो खोलो।
కస్టమర్ గురించి 24 గంటలు ఆలోచించేది నేను ఒక్కడినేనమ్మా. ఎందుకంటే ఆడపడుచులకి మంచి సరుకు మంచి రేట్లో మంచి క్వాలిటీ సాటిస్ఫై అయ్యేటట్టు ఇవ్వాలి. ఒక్క చీర కొనడానికి వచ్చిన వాళ్ళు 10 చీరలు కొనాలన్నమాట. ఆ స్టైల్లో అనమాట మనం ఇచ్చే డిజైన్స్. ప్రతి ఒక్క కస్టమర్ చెప్తున్నా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ పెట్టండి. అసలు డిజైన్ చూడండి, పోస్టర్ చూపించానా. ఇలాంటి డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ప్రతి ట్రిప్ కొత్త కొత్త శారీస్ తో కొత్త కొత్త డిజైన్స్ తో మీ ముందు తీసుకొచ్చేస్తుంది.
रेस गुर्रम
ఐటమ్ మాత్రం మీకు ఒక్కటికి సంబంధం లేదండి, అలాంటి ఐటమ్స్ మీకు ఇస్తున్నాను అనమాట. ప్రతి శారీ యూనిక్ మోడల్, ప్రతి డిజైన్ యూనిక్ మోడల్. చూసారుగా బ్లాక్ లో కూడా ఎలాంటి కలర్స్, ఇలాంటి black full designs, colourful designs మీకు కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రావాల్సిందే, చూడాల్సిందే.
आई
టాప్ డిజైన్స్ అన్ని, టాప్ టు టాప్ డిజైన్స్ అండి ఇవన్నీ. నేను చెప్పేది ఒక ఎత్తు ఉంటే దీనిలో ఉన్నది ఒక ఎత్తు అన్నమాట. అంత బాగుంటుంది అనమాట ఐటమ్ కూడా చూడండి, సూపర్ ఐటమ్ అండి. బార్డర్ కానీ డిజైన్ కానీ కలర్ కానీ చాలా పీస్ఫుల్ కలర్ అనమాట. ఇలాంటి మీ ఆత్మకి శాంతి లేదు, మన మైండ్ అంత చికాకుగా ఉంది అనుకుంటే రండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో ఇలాంటి శారీస్ కట్టండి. మీరు డాక్టర్ దగ్గర కూడా వెళ్ళే పని లేదనమాట.
క్వాలిటీ
ఆటోమేటిక్ బీపీ షుగర్ మొత్తం కంట్రోల్ అయిపోయింది అనమాట. ఎందుకంటే చీర కట్టంగానే పక్కన వాళ్ళు అంటారు చూసారా, మేడం గారు మీ చీర బాగుందనగానే మన ఆటోమేటిక్ మన లాల్లో పవర్ పెరిగిపోయింది అనమాట.
अच्छा पूरा पेन कलमकारी,
అలాంటి డిజైన్స్ తో మీ ముందుకు తీసుకొస్తుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్.
కలంకారీ
చూడండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ సూపర్ డిజైన్స్ తో మీ ముందుకు తీసుకొచ్చింది. ఐటమ్ మాత్రం మీరు మిస్ అవ్వకాకండి, చాలా బాగుంటుంది ఐటమ్. పదుకోండి పల్లో కూడా చూడండి ఎంత బాగుందో.
पेन कलमकारी, पूरा पेन कलमकारी आड़ी है वो।
ఇలా Completely pen Kalamkari sari design దీనిలో తీసాడు అంటే అర్థం చేసుకోండి ఇది ఎంత స్టాక్దో. ఇది 2000 రూపాయల చీర, అలాంటిది మీకు 650 రూపాయలకి మినిమం 5 చీరలు కొనాలమ్మా, తక్కువ మాత్రం లేదు.
బ్లౌజ్.
ఎందుకంటే ఎన్ని ఆల్బమ్ కట్ ఐటమ్ అనమాట, కంప్లీట్లీ ఆల్బమ్ అవుట్లెట్ ఐటమ్ అనమాట, ఎన్ని అవుట్లెట్ కేట్లకి ఐటమ్ అనమాట. సింగిల్ సింగిల్ పీసెస్ వస్తే మినిమం 5 చీరలు కొనాలి. కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే ఫేమస్ అయిన షాప్ ఇది ఒకటే. ఎప్పటికప్పుడు డిజైన్లు కొత్తవి వస్తుంటాయి, ఎప్పటికప్పుడు మోడల్స్ కొత్తవి వస్తుంటాయి. దీనిలో కనుక మీరు మిస్ అయ్యారనుకోండి, శ్రావణ మాసాన్ని ఆషాఢ మాసాన్ని మాత్రం మీ చీరలు పోగు చేసుకోవాలనుకుంటే, ఎవరికైనా పెట్టుబడికి ఇంటికి పిలిచి పెట్టుబడికి ఇవ్వాలనుకున్నా కూడా ఇలాంటి పౌచ్ ప్యాకింగ్తో పాటు వస్తుందండి. నీట్గా పౌచ్ ప్యాకింగ్ వస్తుందన్నమాట. దీనిలో మీకు ఒక తాంబూలం ఆకు పెట్టేసి వాళ్ళ చేతిలో పెడితే చాలు, వాళ్ళకి అర్థమైపోయింది అనమాట ఎంత కాస్ట్లీ చీర పెట్టారు మనకనే చెప్పి. ఆటోమేటిక్ చీరతో పాటు మీ గుడిలు పెరిగిద్ది, దాంతోపాటు మాకు సేల్స్ పెరిగిద్ది అనమాట. అలాంటి సరుకుతో మీ ముందుకు తీసుకొచ్చాను Kanaka Mahalakshmi sari centre. Main wholesale అండి, రిటైల్ అనేది మా దగ్గర లేదు. 5 చీరలు మినిమం కొనాలి. 5 చీరలు కొనాలనుకుంటే ఫోన్ చేయండి, చూపిస్తారు వీడియో కాల్లో. ఎక్కడి నుంచి చూస్తున్నారో, మేము ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద మెన్షన్ చేయండి.
థియేటర్ యాడ్ కాలేదో
రేట్ రీజనబుల్గా ఉందా లేదా అది కూడా మెన్షన్ చేయండి. కొత్తగా కస్టమర్ చూసేవాళ్ళకి క్వాలిటీ డిజైన్స్ బట్టి అర్థమైపోయింది రేట్లు ఎలా ఉన్నాయని. ఓన్లీ 650 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందు తీసుకొచ్చింది. టాప్ టు టాప్ ఐటమ్ అనమాట. ఆషాఢం బంపర్ ఆఫర్ అనమాట. ప్రతి లేడీస్కి ఆషాఢం బంపర్ ఆఫర్. ఇది మార్వాడి షాప్ అండి, గాంధీ బొమ్మ దగ్గర జైన్ గార్ షాప్ అంటే ఎవరైనా చెప్తారు. భాస్కర్ డీలక్స్ సినిమా హౌస్ దాటిన తర్వాత స్ట్రైట్ వస్తే రోడ్డులో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అని వస్తుంది. దాని మా షాప్ పక్కనే గాంధీ బొమ్మ ఉంటారు కటకటాల్లో. ఆ కటకటాల గాంధీ బొమ్మ పక్కనే మార్వాడి షాప్ అంటే నోటెడ్ అండి. పైన ఫోన్ నంబర్లు ఉన్నాయి చూసారు, ఆ 3 నంబర్కి ఫోన్ చేసినా కూడా ఎవరో ఒకటి అడ్రస్ చెప్తారు, లొకేషన్ పంపిస్తాం, దాన్ని బట్టి మీరు రావచ్చు. Thank you. తో బోల్ జబా.
Thank you. మళ్ళీ రావాలి, మీరు చూడాలి, తీసుకొని వెళ్ళాలండి శారీస్. ఒక్కసారి తీసుకొని వెళ్తే మళ్ళీ రావాలి, అంత మంచి saris.
కంపల్సరీ వస్తారు.
Thank you.
Thank you for watching this video. Compulsory subscribe చేయండి.
Compulsory రండి. ఆషాఢ మాసానికి మీరు మంచి చీరలు కొనుక్కోండి. మీ ఆరోగ్యంతో పాటు మీ అందాన్ని కూడా తెలుసుకోండి. ఎలాంటి చీరలు ఇస్తున్నారా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు. Thank you for watching this video.
Thank you.